Hello friends, welcome to Medak jathi kollu. ఈరోజు చూడండి, ఇప్పుడు Lucky Draw పెడదాం అనుకుంటున్నాం. ఈ రెండు చిక్స్ని అయితే చూడండి, ఇందులో వచ్చేసేమో మేల్ ఒకటి, ఫీమేల్ ఒకటి ఉంది. చూడండి, Lucky Draw అంటే Lucky Draw 10 members, each one వచ్చేసి 250 రూపీస్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నాకు వాట్సాప్లో హాయ్ అని పెట్టి Lucky Draw అని పెట్టండి, నేను వాళ్ళకి పేమెంట్ డీటెయిల్స్ పెడతాను. ఓన్లీ 10 మెంబర్స్, 10 మెంబర్స్ కంప్లీట్ కాగానే ఆ డ్రా అయితే క్లోజ్ చేస్తాం. ఎవరైనా ఎక్స్ట్రా మనీ కొట్టినా వాళ్ళకి రిఫండ్ చేస్తాం. ఓన్లీ 10 మెంబర్స్, ఈచ్ వన్ వచ్చేసి 260 రూపీస్. చూడండి, ఇగో ఇదైతే మేల్, అదైతే మేల్, ఫీమేల్. చూశారు కదా. మనం ట్రాన్స్పోర్ట్ ఎక్కడెక్కడ చేస్తామంటే ఇక్కడ వచ్చేసేమో కామారెడ్డి వరకు ట్రాన్స్పోర్ట్, అలాగే సంగారెడ్డి, అలాగే గజ్వేల్, అలాగే సికింద్రాబాద్. ఓన్లీ ఇక్కడ వరకే మేము ట్రాన్స్పోర్ట్ చేయగలుగుతాం. అక్కడ లోకల్ అవైలబుల్ ఉన్న వాళ్ళైతే Lucky Drawలో కావాలనుకున్న వాళ్ళు చేయండి, మెసేజ్ చేయండి. చూసారు కదా, ఇది వచ్చేసి ఫీమేల్, ఇది మేల్. చూడండి, సో ఫ్రెండ్స్ చూశారు కదా, Lucky Draw each one వచ్చేసి 260, టోటల్ 10 మెంబర్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఎవరి నేమ్ వెళ్తుందో 10 మెంబర్స్లో Lucky Draw చేసి వాళ్ళకైతే ఈ రెండు చిక్స్ అయితే ఇవ్వబడును. ఇది వచ్చేసి మేల్ చిక్స్. చూడండి, చూశారు కదా, ఇదైతే మేల్, అలాగే ఇదైతే ఫీమేల్.
చూశారు కదా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. Only 260 rupees each one, 10 members. ఎవరి నేమ్ అయితే వస్తుందో వాళ్ళకైతే చిక్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ కూడా మాదే ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ చెప్పినాను కదా, కామారెడ్డి, సంగారెడ్డి, అలాగే గజ్వేల్, సికింద్రాబాద్, అక్కడ వరకే మేము ఓన్లీ ట్రాన్స్పోర్ట్ చేయగలుగుతాం. ఓకే ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి. Thank you.